హలో ఆల్, అందరికి నమస్కారం, ಎಲ್ಲರಿಗೂ వణకం, ಎಲ್ಲರಿಗೂ నమస్కారం. మా చింపురు జుట్టు స్వీట్ని చూసారా?
ఆగన్నయ్య, ఇప్పుడు
ఇప్పుడైతే ఒక ప్లేస్కి వచ్చాము. అది వచ్చేసరికి చందన్ వ్యాలీ అని చెప్పేసి మనకి నూజివీడు వెళ్ళేటప్పుడు విస్సన్నపేట నుండి కొండపెరవ దగ్గరలో ఉంటుంది అనమాట. ఇది యాక్చువల్గా దీనిలో ఒకటే స్పెషాలిటీ ఏంటంటే మనకి ఇక్కడ మనం అడిగి రావాలి. లోపలికి వచ్చేటప్పుడు మనం పర్మిషన్ అడిగి రావాలన్నమాట.
ఉన్నారు ఫస్ట్.
గేట్ దగ్గర అయితే హిందీ అతను ఉన్నారు. కొంచెం ఒక తెలుగు తెలిసిన ఆయన అయితే అడిగాను, ఎక్కడి నుంచి వచ్చారంటే కొంచెం దూరం నుంచి వచ్చారన్న, కొంచెం అలౌ చేయండి అంటే అలౌ చేశారు. ఇక్కడ మనకి బాలవనం అని చెప్పేసి ఉంది. ఇక్కడ లోపల ఏమేమి ఉంటాయి మొత్తం చూద్దాం. ఇట్స్ అన్నీ కూడా కొండలు అనమాట. కొండల్లో రిసార్ట్స్ ఉంటాయి. సో let's go, ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం. బాలవనం. ఎక్కారు. ఆహా. కడుపులో తిప్పేనాయి. హాయ్ మమ్మీ, నువ్వు కూడా హాయ్ చెప్పు.
Hi chintu.
నువ్వు కూడా వెళ్ళు.
పట్నేమో.
ఉయ్యాలూగుతున్నాం బేబీ.
ఆపుతానా?
వీడియో కాల్ చేస్తున్నా చూడు.
ఎవరు, సునీత మేడమా? అప్పుడు మీరు వచ్చిందే ఆల్రెడీ.
నువ్వు తొందరగా వస్తేనే పిల్లలు అయితే.
యాక్సెప్ట్ చెయ్యి.
అమ్మా వస్తున్నా వస్తున్నా.
ఇద్దరం ఒక దాంట్లో కూర్చున్నాం, ఆపోజిట్ స్వీటీ. హాయ్ చెప్పు.
హలో.
అదే అదే, అందుకే కాసేపు ఉండి వెళ్దాంలే అని తీసుకొచ్చాడు.
సో స్టార్టింగ్ స్టార్టింగ్ అక్కడ బాలవందనం కాడ ఇక్కడ మనకి ఒక ఉయ్యాల ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి చిన్నపిల్లలు తిరగడానికి ఇలా రంగుల రాట్నం లాగా అనమాట. చిన్నప్పుడు నా స్కూల్లో ఉండేది. అక్కడ మా బాబాయ్ వాళ్ళు అయితే ఉయ్యాలు ఊగుతున్నారు, అవి కూడా చూపిస్తాను. ఇక్కడ చుట్టూ తిరగడానికి దీని మీద ఎక్కి కూర్చోవచ్చు. ఇదేంటంటే ఒక దీని మీద ఎక్కి కాళ్ళు మేము ఎలా కడుక్కునే వాళ్ళం అంటే చిన్నప్పుడు, ఇప్పుడు ఇలా కాలు పెట్టారనుకో దీని మీద తిరుగుతూ ఉంటాం అనమాట. ఒక 10 మంది వేసి కాళ్ళు తొక్కారంటే అవుట్ అన్నట్టు, వాళ్ళు మళ్ళీ దొంగ పెట్టాలి సంథింగ్ అట్లా ఆడుకు. వికాస్ టెక్నో స్కూల్లో నేను చదివేటప్పుడు అక్కడ ఉండేదన్నమాట అది. ఇక్కడ ఏమేమి ఉన్నాయి అనేది ఫస్ట్ ఇదొక ఏరియా. ఈ ఏరియాలో ఏమేమి ఉన్నాయని చూపిస్తాను ఇప్పుడు మీకు. వీళ్ళు చక్కగా ముగ్గురు ఎక్కువ కూర్చున్నారు. నేను ఓపాలంటే వీళ్ళని.
మేడం గారిది. మేడం స్కూల్కి వెళ్ళి వచ్చారా, వర్క్ అయిపోయిందంటే అయిపోయింది అంటున్నా.
అన్నయ్య.
నేనా కాగితాలు ఇచ్చిందమ్మా.
సో ఇక్కడ మీకు బాలవనం అని కనపడింది కదా, దీని నుండి ఇలా వస్తే
2 పేపర్స్ ఇస్తే అవి తీసుకొని వచ్చేసి జాగ్రత్తగా రాసి జిరాక్స్ కాపీస్ ఇచ్చేయండి అనుకో.
ఇక్కడ ఇవి ఉన్నాయి చక్కగా, మొత్తం బాగుంది. ఇక్కడ ఏవో మామిడి చెట్లు, సపోటా చెట్లు ఇవన్నీ ఉన్నాయి. సన్నీగాడు తిరగరా సన్నీ, నువ్వే తిప్పుకుంటున్నావు, ఎవరు తిప్పే పని లేకుండా ఆడే తిప్పుకుంటున్నాడు. అంతే అంతే రా సన్నీ,
కూర్చొని మళ్ళీ ఏమొచ్చేవిలే అని
వెరీ గుడ్. దా ఇవి కూడా ఊగుదు కానీ మరి ఇంకే.
నా కాకపోయినా చిన్ని వాటితోనైనా పంపించవచ్చులే, ఇక ఎవరో ఒకళ్ళు అవుతారు కదంటే చేసి వాళ్ళు కూర్చొని
ఇలా రంగుల రట్నం అనమాట ఇది, జారుడు బల్ల. ఏయ్
బ్రహ్మానందం అరిచినట్టు అరుస్తుంది.
ఏ అది తిరిగిపోతే 1000 రూపాయలు ఫైన్ కట్టించుకుంటారు. సీసా అంటే ఎక్కడానికి. అటు అన్ని రిసార్ట్స్ ఉంటాయి.
కుక్కలు వస్తున్నాయి మళ్ళీ పరిగెత్తంత ఇప్పుడు.
రిసార్ట్స్ లోపల ఉన్నట్టున్నాయి బాబాయ్. ఇదేంటిది? మామిడి చెట్టు. ఇది మామిడి చెట్టు. మామిడి చెట్టు లోపల ఏంటి బాబాయ్, ఏదో చెక్క ఉన్నట్టుంది ఎల్లో కలర్లో. అది చెక్కేశారనుకుంటా. ఇవే బండరాళ్ళు ఎక్కడి నుంచి పడొచ్చినాయో అయ్యి. ఇక్కడ ఉయ్యాళ్ళు ఉన్నాయి. ఇంకా అదంతా కొండ అనమాట. ఇక అది రిస్ట్రిక్టెడ్ ఏరియా అనుకుంటా. మనం ఇక్కడ ప్రశాంతంగా ఉంది, అసలు ఎవరూ లేరు. మరి ఇది ఏంటి అనేది నాకు అర్థం కాలేదు. నేను మీద ఏమైనా నడుచుకుంటూ వెళ్ళాలేమో. ఓకే, మనం ఇక్కడ నుండి స్టార్ట్ అవ్వాలి. ఇక్కడ నుంచి ఇలా బ్యాలెన్స్ చేసుకుంటూ నడుచుకుంటూ వెళ్ళాలి. బట్ చాలా కష్టం నాకు తెలిసి అయితే, నా వల్లే అవ్వట్లేదు. ఇంకా చిన్నపిల్లల చోట అయితే అవుతుంది ఇది. సో ఇది వచ్చేసి ఉయ్యాల, ఇది ఒక టైప్ ఆఫ్ ఉయ్యాల. అమ్మో నైస్. ఉయ్యాలైనా
జంపోలైనా
లైనా
నీతో ఊగమని మళ్ళీ మళ్ళీ.
అన్నయ్య.
యా, ఈ వేళ అయిపోయింది. ఇటు రండి. ఆఫ్ చేయకు నువ్వేమి, ఆఫ్ చేయమని చెప్పేవారు.
ఆ పక్కన నేను కూర్చుంటా.
ఇది ఒక రకమైన ఉయ్యాల.
ఆ పక్కన నేను కూర్చుంటా.
ఇది యాక్చువల్ మనం అన్ని చోట్ల మొత్తం అసలు కొంచెం కూడా పక్షులు శబ్దం తప్ప ఎవ్వరి శబ్దం వినపడట్లేదు. అటు అన్ని రిసార్ట్స్ కదా, మనకి పర్మిషన్ అడిగి లోపలికి రావాలి.
అక్కడ ఏం కనిపించట్లే ఈ చెట్లలో.
ఇట అట నేను కనపడుతున్నానా?
నువ్వు కనపడుతున్నావు, రిసార్ట్స్ అన్నావు కదా, ఏం కనిపించట్లేదు.
ఓకే రండి ఇలాగా.
ఇక్కడ కొండ మీద రూట్ ఉందన్నమాట.
నాకు తెలిసి ఇక్కడికి వస్తూ ఉంటారు అనుకుంటా. అక్కడ చూసారా మందు బాటిల్స్ కూడా ఉన్నాయి, మనకు తెలియదు ఏంటి అనేది. ఇక్కడ అంతా ఎలా ఉంది. ఇక్కడ ఒక ఇది చూపించు, ఇది ఒక బెంచ్, అక్కడేమో ఒకటి టీపాయ్ లాగా వేశారు.
అక్కడ ఒక స్వీట్స్ బాక్స్ కూడా ఉంది.
ఇలా వచ్చేసి
అన్నయ్య what happen?
అమ్మా ఈగలు
ఏగలేగా.
కింద తీసుకుని రావే, ఉంటాయి అసలు ఇది అడవి ప్రాంతం. నేను చూపిస్తాను. ఓకే, నేను దూరం నుంచి చూసి ఇది ఏమన్నా బావి ఏమో అనుకున్నాను, బట్ బావి అయితే ఏం కాదు.
నేను కూడా అలాగే అనుకున్నా.
ఇంకా ఇదిగో Chandan valley owner plot number, ఇది వచ్చేసరికి చందన్ వ్యాలీ అని చెప్పేసి ఇదంతా ఓనర్ది. ఇంకా అటంతా ఉంటాయి, మనకి ఎలో లేదు అటు సైడ్, ఇక్కడ మాత్రమే ఎలో ఉంటుంది మనకి. ఇదిగో చూసారా, ఇటు చూడండి ఒకసారి. ఇక్కడ చూస్తే మీకు దారి ఉంది, అది ఎటువైపు వెళ్తుంది అనేది మనకు తెలియదు. బట్ వాళ్ళు మనకి పర్మిషన్ కొంత దూరం మాత్రమే ఇచ్చారు కాబట్టి ఈ బాలవరం వరకు అయితే చూసుకొని వెళ్ళిపోతాను. సో ఇలా వచ్చేయండి, మళ్ళీ నేను ఒక చోటకి తీసుకెళ్తాను మిమ్మల్ని.
అన్నయ్య I want play అన్నయ్య, నువ్వు ఎక్కడెక్కడికో తీసుకెళ్తున్నావు.
వస్తున్నా
బాబాయ్ని కూడా రమ్మనొచ్చు ఇటు.
జాగ్రత్త అమ్మ.
బాబాయ్, ఇప్పుడు ఫోన్ మాట్లాడుతున్నా.
జాగ్రత్తగా ఊపోయాట కాదు, ప్రేమ కావాలి సినిమా అనుకుంటా.
వస్తున్నా, వచ్చిన
పక్కన వాళ్ళు గట్టిగా ఊపుతున్నారని బ్రహ్మానందం.
ఎవరు ఆగి చూస్తున్నారు చూడు.
చూస్తే చూసారులే, నీ భయం చిన్నగాలే.
అడుగుదాము,
ఆహా, అలా కాదు, దీనికి సంబంధించిన వాళ్ళేమో ఎందుకు వచ్చారు మీరు అని ఏమైనా ఫైన్ వేస్తాడా ఏంటి?
అడిగే వచ్చాను.
వాళ్ళు పంపించారు, అడిగే వచ్చామని చెప్పడమే.
చూసి వెళ్ళిపోతామని వచ్చాం కదా.
అదిగో ఫోన్ చేస్తున్నారు.
మరి డౌట్.
ఎవరికి ఫోన్ చేసింది?
ఆయన ఏమంతో మాట్లాడుకొని 5:30కి బయటికి వెళ్ళిపోండి అని అన్నారు. 5:30కు బాహర్ జావ్ అని. హిందీ నేర్చుకోవాలి అందుకే నాకు అలా కొన్ని పదాలు అర్థమై చావట్లా.
బహర్ అంటే లో,
బాహర్ అంటే బయట, లోపల అంటే
ఇన్నర్ అంటే లోపల.
ఇన్నర్ అంటే ఇంగ్లీషే, ఇన్నర్ ఇంగ్లీష్ పాప.
ఇన్నర్ కాదు, తెలుగులో కూడా దాంట్లో ఒకటి
దీంట్లో కొడితే వచ్చిద్దిలే.
ఇది రాదు ఇలా.
ఇద్దరు అంటే ఇక్కడ, ఉదర అంటే అక్కడ కదా. బాహర్ అంటే అవుట్. ఇన్ని ఏమంటారు లోపల, లోపల అన్నదాన్ని.
ఎవరు ఫోన్ చేస్తున్నారండి చిన్న మమ్మీ? చిన్న
పని ఏమిటి?
నేను నడవరా అటు విత్ బ్యాలెన్స్. అటు నడువు, జంప్ కాదు నడవాలి అటు
జంప్ చేయాలన్నయ్య.
నడుచుకుంటూ వెళ్ళాలి జాగ్రత్తగా.
నడు, పడుకోకుండా.
ఇదేమో ఈజీగా వచ్చేస్తాను.
బాగానే నడిచాడు.
ఇంకా ఎక్కేసాను.
అవ్వదు మమ్మీ, నాకే అవ్వాల. ఒకసారి పట్టుకొని నేను నడిస్తే ఒకసారి నువ్వు పక్కకు రారా సన్ని. అది విరిగిపోయింది,
అన్నయ్య అమ్మ నన్ను ఊపుదాం పోదా.
ఉండు, ఉండు, ఉండు. బాగానే ఉంది నాన్న.
ఎక్కడ పర్లేదు.
ఇక్కడ సపోర్ట్ తీసుకో ఇప్పుడు. దీని మీదకి ఎక్కలేమన్నయ్య, నేనే ఎక్కలేను.
నేను కూడా ఒకసారి సాహసం చేస్తాను.
నువ్వు కూడా వెళ్ళు చిన్న మమ్మీ. నువ్వు అది చెయ్యి. బాబాయ్
అక్క నన్ను ఊపుతావా?
ఏ టైం
ఫొటోస్ తీసుకోండి రమ్మ.
డాడీ
వెళ్ళు.
ఏ కష్టంగా ఉంది కదా chintu.
ఒరే అవతలకి నడవాలి,
వెనక్కి తిరిగి నడవాలేమో.
అవతలకి తిరిగి నడు.
నడుస్తాను ఉండరా.
డాడీ రండి.
అయ్య బాబు, అయ్య బాబు, అక్క
ఫొటోస్ దిగు. అక్క
నేను నీకు తోడున్నాను.
అదో ఫోటో దిగేసి వెళ్ళిపోదాం.
ఏ
ఓపెనా నాన్న?
యాహూ సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్.
ఇట్టాను
అక్కడ ఎవరు లేరు.
మనం ఉన్నట్టు ఎడిట్ చేసుకుంటాం. ఇది ఊగిచాను మమ్మీ, నువ్వు ఎక్కు.
అమ్మా
రెండు ఎక్కే అంటుంది అది.
జ్యోతమ్మా
అట్టే అక్కడ కూర్చోవడమే.
సన్నీ నువ్వు ఎక్కలేంది కూడా నేను ఎక్కా. అబ్బా
ఒరే ఏంటి ఊరకడం, టైం అయిపోయింది.
ఎవడు వస్తాడు? నువ్వు వస్తావు మమ్మల్ని.
అదిగో
అన్నయ్య మమ్మల్ని చిన్న మమ్మీ మీరిద్దరు ఇటు రండి.
మిమ్మల్ని 3% ఛార్జింగ్.
నా ఫోన్లో ఉంది తీసుకో.
మొత్తానికి అలా సరదాగా అయితే ఎంజాయ్ చేసాము. దాన్ని రిసార్ట్స్ అంటారా లేదంటే చందన్ వ్యాలీ అయితే పేరు అనమాట దానికి. సో మొత్తం అక్కడంతా బాలవనం అని చెప్పేసి మొత్తం పార్కే ఉంది పిల్లలకి సంబంధించి. ఇంకా లోపలికి వెళ్తే ఏమైనా ఇంట్రెస్టింగ్ ఉండొచ్చేమో కానీ అక్కడ వరకే మనకి ఎలా ఉంది. దట్టు మనం వెళ్ళింది 5 o'clock అయితే 5:30 కల్లా బయటికి రమ్మని చెప్పారనమాట. ఎంట్రన్స్ టికెట్ ఉంటే బాగుండేది, ఎంట్రన్స్ టికెట్ లేదు మనకి, జస్ట్ పర్మిషన్ ఇచ్చారు కాబట్టి తర్వాత ఏమన్నా ఎక్కువసేపు ఉంటే ఫైన్ వేస్తారు అన్న ఉద్దేశంతో అయితే కనుక మనం త్వరగానే బయటపడడానికి ట్రై చేసినాము. మాకు దగ్గరలో ఇలాంటి ఒక ప్లేస్ ఉండడం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఇలాంటి అనేది ఒక కొండ ప్రాంతాల్లో మన దగ్గర అయితే దొరకవు కదా, అందుకే నాకు హ్యాపీగా అనిపించింది. I hope you guys liked this video. మీకు నచ్చి ఉంటే కనుక please like, share, comment and subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. షేర్ మాత్రం చేయండి, ఎందుకంటే ఇది అంటే మనకు దగ్గరలో నూజివీడికి దగ్గరలో ఎవరైనా ఉంటే కూడా వాళ్ళు వెళ్ళడానికి అయితే స్కోప్ ఉంటుంది కదా, వాళ్ళ ఫ్యామిలీస్ తోటి రిలేటివ్స్ తోటి టైం స్పెండ్ చేయడానికి ఒక మంచి ప్రదేశంలాగా అయితే ఉంటుంది అనమాట.